ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మనం వర్క్ వచ్చనమాట. ఇక్కడ ఆల్రెడీ మిషన్ గట్ల లెవెల్ చేసుకుంటున్నాం, పీసులు కట్ చేస్తున్నాం. అప్పుడు మనం ఈ కబోర్డ్ ఒకటి ఉంది కదా, ఈ కబోర్డ్ ఒకటి చేయాలి. ఆ పైన సన్సెట్ మీద పీస్ ఒకటి ఉంది కదా, అదొకటి చేయాలి. ఇక్కడ ఈ కబోర్డ్ ఒకటి చేయాలి. మనం కిచెన్ రూమ్ ఒకటి చేయాల్సి ఉంది, కానీ కిచెన్ రూమ్ చేయడానికి ఇక్కడ బాస్కెట్లు ఇంకా రాలేదు మనకి. బాస్కెట్లు వచ్చిన తర్వాత బాక్స్ చేసి అప్పుడు ఫ్రేమ్ వర్క్ చేయాలి. అందువల్ల అందరికీ ఇది పెండింగ్ పెట్టాము. ఇప్పుడు మనం ప్రజెంట్ దీని ఫ్రేమ్కి పీసులను కట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మనం ఇలా గేజ్ ముక్కన తయారు చేసుకున్నాం మిషన్కి. దీంతో మనం కరెక్ట్గా ఇలా 3 అంగుళాలు సైజ్ బిగించుకుంటే కరెక్ట్ 3 అంగుళాలు వచ్చేస్తుంది. ఇప్పుడు 30 పీసు బిగించాం, 30 కట్ చేస్తున్నాం. చూసారు కదా, ఈ విధంగా మన కరెక్ట్ సైజ్ వచ్చేస్తుంది అనమాట. 30 కట్టాం, 30 సైజ్ వస్తుంది. ఈ విధంగా మనం కట్ చేసుకోవచ్చు. మీకు ఈ ఫ్రేమ్ తయారు చేసి బిగించిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, మొత్తానికి ఈ ఫ్రేమ్ అనేది చేస్తాం. చూసారు కదా, మీకు స్ట్రైట్గా చూపిస్తాను, బాగుంటుంది. మొత్తం ఇక్కడ ఫ్రేమ్ అనేది చేస్తాం. దీనికి డబుల్ డోర్ వేస్తాం అనమాట, గ్లాసులు వస్తాయి. ఇది 3 అంగుళాల ఫ్రేమ్ వేసి పైన 30 పీస్ కోయికని చూపించాను కదా, ఈ పీస్ అనేది కట్టాం. సైడ్ నుండి మీకు అంగుళన్నర ఎదరికి వచ్చి ఉంటుంది. ఈ విధంగా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు టైం అనేది 11:30 అయింది. ఇప్పుడు మనం ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ దీన్ని చేస్తున్నాం. నెక్స్ట్ ఇది చేస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి ముక్కలు అనేవి కట్ చేసాం. మనం ఏం చేసామంటే దీనికి అద్దాలు అనుకున్నాం కదా, ముందు అద్దాలు కట్ చేసాం అనమాట. ఈ అద్దానికి కటింగ్ అయిపోయింది అనమాట. ఈ కటింగ్ అయిపోయాక ఇందులో మనకి పీస్ వస్తుంది కదా, ఆ పీస్ తీసుకొని ఇంకా అద్దంలో వచ్చిన పీస్ అనమాట ఇది. ఇది ఇంకో పీసు ఇదనమాట. ఇందులో బద్దల కోసం ఈ బద్దలతో మనం ఇప్పుడు ఇక్కడ ఫ్రేమ్ అనేది చేస్తున్నాం. ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్లైవుడ్ అనేది కలిసి వస్తుంది. ముందే మనం ఈ పెద్ద సీట్లో కట్ చేసి ఫ్రేమ్లు చేసాం అనుకో, ప్లైవుడ్ అనేది వేస్ట్గా పోతుంది, లాస్ట్కి రాబోతుకి బోల్డ్ వేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా చేసుకోవాలి ఎప్పుడు. అందుకని మనం 1 by 1 ముందు ఆ బెడ్రూమ్ చేసాము, తర్వాత ఈ బెడ్రూమ్ చేసాము, అందులో వచ్చిన వేస్ట్లతో కిచెన్ చేసాము. ఇలా ఫ్రేములు చేసుకుంటూ వచ్చాము. ముందు ఆ బెడ్రూమ్కి మటుకు మనం ఒక సీట్ అనేది ఫ్రేమ్కి వాడడం జరిగింది. ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇది చేస్తున్నాం. ఇది ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఇప్పుడు ముందు కొలతలన్నీ తీసుకున్నాను, కొలతలు రాసుకున్నాను అంటే దాన్ని కటింగ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఫ్రేమ్ తయారు చేస్తాం. ఇప్పుడు ఫ్రేమ్ అనేది లోపలికి ఎక్కిస్తాం. దీనికి ఇప్పుడు మీకు రూపం వేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ముందు మనం లోపలికి ఎక్కించిన తర్వాత రూపం అనేది వేసి చూసుకోవాలి.
మీరు గుండు చూస్తే కరెక్ట్గా సరిపోయింది. ఇలా దగ్గర తీసుకురా, అలాగే గుండు చూసారు కదా, కరెక్ట్గా పెట్టుకున్నాను. ఈ విధంగా మనం తోకముండి అటు ఇటు వేసుకోవాలి. తోకముండి వేసుకున్న తర్వాత మనం హ్యామర్ మిషన్తో కన్నాలను వేసుకోవాలి. ఇప్పుడు నేను కన్నవన్న వేస్తున్నాను. వెనక్కి వెళ్ళి
హ్మ్.
కన్నం అనేది వేస్తాం కదా. కన్నం వేసిన తర్వాత మనం 2.5 స్క్రూలను వాడుతున్నాం. SS 2.5 స్క్రూలు వాడుతున్నాం రాయల్ ప్లగ్లో. డైరెక్ట్ ఇదన్నది కొడితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను రాయల్ ప్లగ్లో కొడుతున్నాను. నేను మిగిలిన కన్నాలన్నీ ముందే వేస్తాను, మీకు ఇప్పుడు చూపించడానికి వేస్తున్నాను. చూస్తున్నారు కదా, పైన ఒక కన్ను కింద ఒక కన్ను వేసాను. ఇప్పుడు స్క్రూ ఈ విధంగా పెట్టుకున్నాం కదా. పెట్టుకున్న తర్వాత లోపలికి కొడితే ఈ రాయల్ ఫ్లాగ్ ఇప్పుడు మీరు చూసారు కదా, ప్లైవుడ్ వరకు ఉంది. మనం కొట్టినప్పుడు గోడలోకి వెళ్ళిపోతుంది అది. చూసారు కదా, ఇక్కడ ఖాళీ ఉంది కదా, అంటే మనకి లోపలికి వెళ్ళిపోయింది. ఇలా లోపలికి వెళ్ళినప్పుడే రాయల్ ఫ్లాగ్ అన్నది గోడలోకి వెళ్తేనే మన స్క్రూ అన్నది బలంగా పట్టుకుంటుంది. ఒకవేళ ప్లైవుడ్లో రాయల్ ఫ్లాగ్ ఉందంటే స్క్రూ అన్నది పట్టుకోదు, అందుకనే లోపలికి కొట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తాను మీకు ఇంకోటి. ఇలా గట్టి కొట్టినప్పుడు ఇలా లోపలికి వెళ్ళి ఆగిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బిగిస్తే టైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బిగించి కూడా చూపిస్తాను మీకు. మన దగ్గర చిన్నది డ్రిల్ మిషన్ ఒకటి ఉంది, ఇప్పుడు ఇది బిగిస్తున్నాను. చూసారు కదా ఏ విధంగా టైట్గా అయిపోయిందో. ఏ విధంగా టైట్గా మనం బిగించుకోవాలి. ఇంకా ఫ్రేమ్ కన్నది మనం ఎంత బలంగా లాగినా ఇంకా ఊడదు, ఎంత బలంగా లాగినా ఊడదు. మొత్తం బిగించి మీకు అది కూడా చూపిస్తాను. గట్టిగా బిగిస్తాం. నేను ఫ్రేమ్ అన్నది చూడు లాగి చూపిస్తున్నాను, అలా పక్కకు వచ్చి చూపించు. ఓకేనా?
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
చూడండి, ఫ్రేమ్ అన్నది నేను గట్టిగా కొట్టుకుని లాగుతున్నాను. ఇంక మనం ఎంత గట్టిగా లాగినా ఊడు రాదనమాట, ఇలా బలంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు టైము 1 గంట అయింది. ఇప్పుడు మధ్యాహ్నానికి మన వర్క్ అయితే ఇక్కడ దాకా అయింది. ఇక్కడ ఇంతకుముందు సెల్ఫ్ ఉండేది కదా, మామూలు సెల్ఫ్ ఉండేది. దీన్ని కబోర్డ్ అనేది చేస్తాం. చూసారు కదా, ఇక్కడ చిన్న 2 గ్లాస్ డోర్లు వేస్తాం, చూడటానికి నీట్గా ఉంటుంది. ఓకే, పైన మనకి అది కదా, కింద ఇది. ఇప్పుడు టైం అయింది, ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాం. మధ్యాహ్నం మనం ఏం చేస్తామంటే ఈ పైకి ఒకటి చేయాలి, అదొకటి చేద్దాం. దాంతోపాటు మనం వీళ్ళకి డోర్లు కట్ట కట్ చేయాల్సిన అవసరం ఉంది, ఆ డోర్లు కట్ట కట్ చేద్దాం. ఈ పై ఫ్రేమ్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది, దీనికి డోర్లు కట్ చేయాలి, దీనికి డోర్లు కట్ చేద్దాం. అప్పుడు మొత్తం అయిపోతుంది. ఇంకా మనకి షీట్లు అనేవి ఉన్నాయి. ఇంకా ఎన్ని షీట్లు ఉన్నాయంటే మనకి 4 షీట్లు ఉన్నాయి పెద్దవి. 4 షీట్లు అంటే ఇంకా మనం కిచెన్కి కట్ట చేయాలి, కిచెన్ ప్లాట్ఫామ్ కట్ట చేయాలి కదా.
ఇంక ఈ ప్లాట్ఫామ్ కట్ట చేయాలి, దీనికి పడుతుంది. ఇంకా ఇక్కడ డైనింగ్కి ఒక ఫోల్డింగ్ టేబుల్ ఒకటి చేస్తాం. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్లో ఒకటి చేయడం జరుగుతుంది. డ్రెస్సింగ్ టేబుల్లో ఒకటి చేయడం జరుగుతుంది ఇక్కడ. దానికి దీనికి ఇంకా అలాగా ప్లైవుడ్ అనేది సరిపోతుంది అనమాట. మీకు అవి ముందు ముందు వీడియోల్లో ఎలాగో అప్డేట్ వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనంకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఫ్రేమ్ అనేది చేసాం. ఇక్కడ చూసారు కదా, ఇలా బీమ్ వచ్చింది. దీనికి ఇలా కటింగ్ పెట్టి పైపు కటింగ్ పెట్టి చేసాం. ఇక్కడ డోర్లు అనేది నార్మల్గా బిగించేస్తాం అనమాట. సన్నగా అంటించి తర్వాత బిగిస్తాం. ఇప్పుడు వీటికి నేను కన్నాలు వేస్తున్నాను, స్క్రూ ఫిట్టింగ్ చేస్తున్నాను అనమాట. నేను హ్యామర్ మిషన్తో కన్నాలు వేస్తున్నాను. మనం మధ్యాహ్నం ఈ పని చేసాం అనమాట. ఆల్రెడీ డోర్లు పొద్దున్న గ్లాస్ కవర్డ్ చేసాం కదా, దానికి డోర్లు అనేవి కట్ చేస్తాం. ఈ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రేమ్ తయారు చేసి ఫిట్ చేయడం పెట్టుకున్నాం. ఇప్పుడు ఫిట్టింగ్ చేస్తున్నాం. ఫిట్టింగ్ అయిపోయాక దీనికి డోర్లు కట్ చేసేస్తాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే నేను తూకానికి ఆల్రెడీ చూసుకున్నాను, అక్కడ మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. మొత్తం కన్నాలు అయిపోయి ఒక కన్నం ఉంది, కన్నం కూడా వేసేస్తే అయిపోయినట్టే. ఫ్రెండ్స్ మొత్తానికి ఇది బిగించడం అయిపోయింది. చూస్తున్నారు కదా, అక్కడ మీకు గీతలు కనబడుతున్నాయి కదా కార్నర్. మనం ఆ గీతలు ఏంటంటే కరెక్ట్గా ఆ గీతల దగ్గరికి డోర్లు అనేవి వస్తాయి. ఆ డోర్లు బిగించాక అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ సన్నగా కట్టించి డోర్లు బిగించాక నీట్గా వస్తుంది. ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ అయిపోయింది. ఆ గీతలు బిగించాం కదా, ఆ కార్నర్ గీతలు ఉన్నాయి కదా, ఆ గీతల నుండి గీతకి మనకి డోర్ అనేది వస్తుంది అనమాట. ఓకే, అప్పుడు ఈ వర్క్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే మనకి 4 అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ హాల్లో మనకి ఓనర్ గారు చిన్న డ్రెస్సింగ్ టేబుల్లా తయారు చేయమన్నారు హాల్లోని. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ప్లేస్ అనేది ఖాళీగా ఉంది కదా, ఈ ప్లేస్లో డ్రెస్సింగ్ టేబుల్ అనేది తయారు చేయడం జరుగుతుంది. మనం ప్రజెంట్ ఇక్కడ మార్కింగ్లు పెట్టాను, అలా చెప్పాను ఇలా ఇలా వస్తుందని. మీకు ఫోటో పెడతాను, ఫోటోలో చూడండి, ఆ విధంగా చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది తయారు చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, మన దగ్గర చూస్తే ప్లైవుడ్ రద్దు ఏం లేదు, ఇదే రద్దు అనమాట. ఇంక ఇవే అనమాట ముక్కలు. మనకి వేస్ట్ ఏమి ఉండదు అసలు, మనం ప్లైవుడ్ అనేది వేస్ట్ లేకుండా చేస్తుంటాం. ఇవన్నీ ఫ్రేములకు వాడేస్తుంటాం అనమాట. మనం ఫ్రేములకు వాడుకోవడం వల్ల మనకి రద్దు అనేది కనబడదు అసలు. ఇంక ఇవన్నీ ఇప్పుడు చేస్తాం కదా, ఇవి కూడా అయిపోతాయి. ఇవన్నీ ఇలాంటి ముక్కలు గట్రా సొరుగులు కానీ అన్ని విధాలుగా వాడేస్తాం మనం. మనకి డోర్లన్నీ కటింగ్లు చేసి రూమ్లో పెడుతున్నాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ డోర్లు అనమాట. ఇవి గ్లాస్ డోర్లు. ఇందాక చిన్న గ్లాస్ డోర్లు కింద ఉండిపోయి ఇట్లా కింద ఉన్నాయి, అవి కూడా చేస్తాము. ఇవన్నీ మీకు ఇవన్నీ బొందులు కట్టాలి. ప్రజెంట్ మనం బొందులు కట్టలేదు, ఫ్రేములు తయారు చేస్తున్నాం. డోర్లు కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఫ్రేములు చేయడానికి మనకి ప్లైవుడ్ కావాలి. డోర్లు కట్ చేసామంటే అందులో సైడ్లో ముక్కలు మిగిలితే ఆ ముక్కలతో ఇలా ఫ్రేములు తయారు చేస్తాం. అలా చేయడం వల్ల మనకు ప్లైవుడ్ అనేది కలిసి వస్తుంది, వేస్టేజ్ అనేది ఉండదు. చూసారు కదా, ఇవి అలాగా డోర్లు కట్ చేసాక సైడ్ మిగిలిన ముక్కలతో ఇలా చిన్న కవరింగ్లా చేస్తాము. చూడడానికి నీట్గా ఉంటుంది. మనం వేస్టేజ్ లేకుండా చేసుకుంటూ వస్తాం అనమాట. అలా చేస్తాం. బయట మీకు ఇప్పుడు బయట చేసాం కదా, అది కూడా అలాగా ముక్కలే, ఇవన్నీ ముక్కలే. చూసారు కదా, ఇవన్నీ కూడా ముక్కలే, మనం కట్ చేసినవి కాదు. డోర్లు కట్ చేయగా మిగిలిన ముక్కలే ఇవన్నీ కట్ చేసి మనం ఈ విధంగా చేస్తాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఈ కబోర్డు చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ మనం దీనికి మొత్తం క్లీన్ చేసుకున్నాం ప్రజెంట్. ఇప్పుడు ఇక్కడ ఈ కబోర్డు ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అని చేస్తున్నాం. డ్రెస్సింగ్ టేబుల్ చేసి చూపిస్తాను. చేసిన తర్వాత మ్యాక్సిమం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఎంతవరకు అయితే సాయంకాలం అంతవరకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం మొత్తం కటింగ్ చేస్తున్నాం డ్రెస్సింగ్ టేబుల్కి సంబంధించి. ఈ పొడ ముక్కలు రెండు అనమాట. ఈ ముక్కలన్నీ ఆ టేబుల్కి సంబంధించి మొత్తం ఇప్పుడు ఇవన్నీ మనం దిగ్గొట్టాలి. మొత్తం దిగ్గొట్టిన తర్వాత ఒక రూపం అనేది వస్తుంది దీనికి. ఈ ముక్కలన్నీ దిగ్గొడితే ఒక రూపం అనేది వస్తుంది. ఇవన్నీ దిగ్గొట్టిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీని. ఇప్పుడు కటింగ్లు అయ్యాయి కదా, మొత్తం దిగ్గొట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం ముక్కలన్నీ దిగ్గొట్టాం, చూస్తున్నారు కదా. ముక్కలన్నీ దిగ్గొట్టిన తర్వాత ఈ విధంగా రూపం వచ్చింది. దీనికి వెనకాల పక్క మనం సీట్ అనేది వేయాలి. సీట్ వేసిన తర్వాత నిలబెడతాం. ఇది డోర్ వస్తుంది, ఇక్కడ సొరుగు వస్తుంది. ఇది గ్లాస్ డోర్ వస్తుంది అనమాట. మొత్తం మనం గ్లాస్ డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు కార్లో కనిపిస్తాయి. మొత్తం మీకు ఇచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఎలాగైంది ఫ్రెండ్స్, మొత్తానికి సాయంకాలానికి ఏదన్నది తయారు చేయడం అయిపోయింది. చూసారు కదా, మీకు ఫుల్ లెంత్లో చూపిస్తాను. సైడ్లోకి ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు డోరు సరుకు ఇక్కడ నుండి మొత్తం డైరెక్ట్ గ్లాస్ డోర్ వస్తుంది. ఇది ఓపెన్ ఉంటుంది ఎర. మీకు తయారైన మనం పెద్దగా పెట్టలేదు, డెప్త్ అన్నది తక్కువ పెట్టనమాట. మనం మొత్తం తయారవకపోతే ఈ డెప్త్ అన్నది 4 అంగుళాలు వస్తుంది. ఇదేమోని 11 అంగుళాలు వస్తుంది డోర్ ఏదైనా. ఈ విధంగా హాల్లో చేసాం అన్నమాట. మనం సింపుల్గా ఈ విధంగా చేసాము, బాగుంటుంది. ఓకే, ఇది మనం స్క్రూలు వేసి బిగించడం కూడా అయింది గోడకి. స్క్రూలు చూస్తే అవి స్క్రూలు అనమాట. మొత్తం 6 స్క్రూలు వేసాను అంతే. మీరు అనుకోవచ్చు స్ట్రెంత్ సరిపోద్దా లేదని. దాని మీదకి ఎక్కి చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, గోడకి వేసాం కదా, ఇది ఎక్కి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఎక్కినా ఏమవుదన్నమాట. ఇంకా నేను ఎలబడుతున్నాను దీనికి. కొన్ని బలంగా ఉంటుంది, ఏమవుతుంది ఏమవుతుంది. భారతీయ ఫోటోలు. ఈరోజు ఇంకా డ్యూటీ అయిపోయినట్లే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈరోజు మనం చేసిన వర్క్లన్నీ చూపించాం కదా. మొత్తానికి ఈ రోజుతో ఇక్కడతో మన వర్క్ అయింది. మనకి ఇంకా కిచెన్ అన్నది పెండింగ్ ఉంది. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అన్నది పెండింగ్ ఉంది. ఇది ఒకటి, ఈ కబోర్డ్ ఒకటి పెండింగ్ ఉంది. రేపు వచ్చి ఈ కబోర్డ్ చేస్తాం. ఈ కబోర్డ్ అయిన తర్వాత ఈలో బాస్కెట్లు వస్తాయి, ఆ కబోర్డ్ అని చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనం మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన వీడియోలో మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తాం.